హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజైతే నేను చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. బావ బొమ్మర్ది వదిన మర్దలు కలిసి ప్రయాణం చేస్తున్నాం అనమాట. మేము బయటకు వెళ్ళాము పని మీద. ఇంకా ఫస్ట్ టైం అనమాట వాళ్ళ మ్యారేజ్ అయినప్పటి నుండి, మా మ్యారేజ్ అయినప్పటి నుండి మేమిద్దరం కపుల్స్గా వెళ్ళడం అయితే ఫస్ట్ టైము. కొంచెం దూరం ప్రయాణమే వెళ్ళినాం అనమాట, వర్క్ ఉండే అందుకోసం వెళ్ళినాము. ఇంకా అటువైపు ఇటువైపు పొలాలను చూసి అల్లాడిపోతున్నాను అనమాట నేనైతే. ఇంకా మా వదిన ఇంకా ఇంకా అట్లా పొలాలు చూసి మాట్లాడుకొని లాంగ్ కదా ఇంకెంతసేపు దిక్కులు చూస్తాం, ఇంకా అందుకోసము ఇంకా మా వదిన నిద్రపోయింది, నేను నిద్రపోయినా. ఇక్కడ నాకు మా అమ్మ గుర్తొచ్చిందనమాట. ఎంతైనా అమ్మ తర్వాత అమ్మ వదిన, అది అమ్మలాగా ఉండడం అది మన అదృష్టము. ఈ ఈ రోజుల్లో అలా ఉండడం చాలా కష్టమే. కానీ మా వదిన మాత్రం నన్ను బాగా చూసుకుంటుంది. ఫ్రెండ్స్ లాగానే ఉంటాం మేమైతే. ఇంకా మేమైతే డిండి చెరువు చూపిస్తున్నా చూడండి. వెళ్ళే దారిలో డిండి చెరువు ఉందన్నమాట, అక్కడికి వెళ్ళినాము. రియల్ వాయిస్ పెడతాను, చూసేయండి.
చేపలు
డిండి ఇది ఎవరైనా పెట్టిరో లేదో ఇప్పటి వరకు.
డిండి ఫేమస్ చెరువు చూడు ఎన్ని నీళ్ళు ఉన్నాయి. అగో రిప్క గొల్ల తీస్తారు అసలు పడి వాళ్ళ గొల్ల అగో పడ్డాయి చూడు చేపలు.
ఏంటి సావే పిల్ల ఓ పిల్ల
పిల్ల పడ్డాయి.
బాగుంటాయి అవి.
చాలు ఎన్నైనాయి?
ఇంకోటి చాలా రెండు చాలు.
మంచిగా కనిపిస్తుంది.
దాని మీద రాశి లేదు ఎందుకు?
అడుగుదాం.
అట్లా పట్టుకో అమ్మ. ఇది
ఆడికిడికి
పచ్చాలంటే
ఎట్లా కాలేదు. ఎంత కిలో?
చచ్చిపోయింది పాపం, కొట్టుకుంటుంది. పట్టుకున్న చేప
ఏంటిది?
ముత్యాలేమో ఆల్చిప్పలేమో
ఆగాగు, ఓపెన్
ఓపెన్ చేయలే.
చాలా ఉన్నాయే.
ఎవరు చేస్తారు?
చూపి ఇట్లా రెండు చేతులలో పట్టుకొని అది ఇట్లా చూపి, దోశలో పట్టుకున్నట్టు పట్టుకో అట్లా.
మీ అన్న తిడతాడు. రెండే దొరికినాయి. గట్ల పోతే మనం ముత్యాలు తయారవుతాయి.
అవును, మా ఊర్లో పొలాలు పంట ఉంటాయి ఇవి.
కానీ పెద్దగా లేవు, ఉండొచ్చు లోపల. కానీ నాచు
చెప్పులేసుకో, ఖరాబ్ అవుతాయి నువ్వు పోవాల్సి వస్తుంది.
ఇప్పు నేను పోను, అనుష తీస్తుంది, నాకు అంత ధైర్యం లేదు.
ఏ ఈయనే ఉన్నాయి, చల్లగా హాయిగా ఉంటుంది. దిగు ఒకసారి. కనపడవు అవి.
గోడ
అవి కప్పాలనుకుంటావి
కాదే చేపలే.
చిన్న చిన్న ఫిష్. ఒక చేపను పట్టుకోరు ఇంకా.
చేతులు.
మేము పట్టుకునేది మా చిలక పక్కనే ఉంటుంది వాగు, మీరు పట్టుకుంటుంది.
పోదామా? వీళ్ళేమో ఫోటోలు వీడియోలు దిగుతున్నారు.
ఎక్కడ దొరుకుతుంది?
పండు ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
అవునా గవ్వలు.
సరే మాది
హాయిగా ఉందా లేదా? మీ అన్న చెప్తాడు భలే.
కన్ను.
చాలే.
వీటిని పులుసు పెడుతుంది మా అత్త. పులుసు పెడుతుంది ఎట్లా?
దీన్ని నత్తలు అంటారు దీన్ని. దీంతో అవుతుందో లేదో పెద్ద అయితే.
ఎండాకాలమైనా సరే పొలాలు చూడండి పచ్చగా ఉన్నాయి. ప్రతి చోట కాకపోయినా అక్కడక్కడ ఇట్లా పచ్చగా ఉన్నాయి. ఎక్కువ వరి మాత్రం ఉందన్నమాట ఆ రూట్లో. ఫల్ మస్తు అనిపిస్తుంది అండి. లాంగ్ జర్నీ అంటే నాకు చాలా ఇష్టము, కానీ ఈ బ్యాక్ పెయిన్ మూలంన కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే లాంగ్ జర్నీ వెళ్ళాలంటే ఏదైనా పెయిన్ కిల్లర్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా నేను మా వదిన దిగి ఆ వీడియో షూట్ చేసుకొని ఇంకా దారిలో ఇంకా లంచ్ చేద్దామని చెప్పి, ఆల్రెడీ లేట్ అయిపోయింది లంచ్ చేయటం అయితే. ఇంకా లంచ్ చేద్దామని చెప్పి మేమైతే జీరా రైస్ తింటామని చెప్పినాము. ఇంకా వాళ్ళైతే బాబా మరదలు ఇద్దరైతే ప్రాన్స్ బిర్యానీ తినేసిర్రు అనమాట. ఇంకా తిన్న తర్వాత ఇంటికి వచ్చేసి మళ్ళీ మా ఊరు దగ్గర నుండి బయలుదేరినామన్నమాట. ఇక్కడ ఈ పొలం చూస్తుర్రా, ఈ పొలం లోపలికి ఎప్పుడు వెళ్తానో అండి, నాకైతే చాలా ఇష్టం. ఊరు దగ్గరలో ఉంటుంది కదా. ఈ పొలంలో పండించే వెజిటేబుల్స్ అయితే తీసుకుంటాం అనమాట మేమైతే వెళ్ళినప్పుడల్లా. ఇంకా మా అన్న చూడండి ముందు వెళ్ళేసి ముందే చెప్పి పెట్టేసిండు అనమాట. ఇంకా అవి న్యాచురల్ వెజిటేబుల్స్ చాలా బాగుంటాయి. ఆకుకూరలు, టమాటాలు, హైబ్రిడ్ టమాటాలు వేరు, నార్మల్ న్యాచురల్ టమా నాటు టమాటాలు వేరు కదా. కర్రీ అయినా లేకపోతే టమాటా కర్రీ అయినా కర్రీలో ఎందులో వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అవి తీసేసుకొని ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మా ప్రయాణం ఇట్లా జరిగింది. చిన్న వీడియో చూసి సపోర్ట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి.